Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఎక్కువ టైం లేనప్పుడు పిల్లలు ఏదైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఒక్కసారి రవ్వతో ఇలా ఈ స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి రవ్వతో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్గా వీడియోలోకి వెళ్ళైతే చూసేయండి ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి వీడియోకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. వేసుకొని బాదం ఇంకా జీడిపప్పు వేసుకున్నానండి. మీ దగ్గర ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఈ రెండే వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఆ నెయ్యిలోనే రెండు కప్పుల సూజీ రవ్వని వేసుకుంటున్నామనండి. దీన్నే గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, తెల్ల రవ్వ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఉప్మా రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని మనం రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి సేమ్ అదే కప్తో రెండు కప్పుల పాలు తీసుకుంటున్నానండి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలను మాత్రమే వాడాలి. నేను ఈ పాలల్లోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వనైతే ఈ పాలల్లోకి వేసేసుకుంటున్నానండి. వేసుకొని ఇప్పుడు పాలు రవ్వ కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. పచ్చి పాలు అయితే యూజ్ చేయకూడదండి. నేను ఇక్కడ గేదె పాలు యూజ్ చేస్తున్నాను. మీరు ప్యాకెట్ పాలైనా యూజ్ చేసుకోవచ్చు. ఎవరి అవైలబిలిటీని బట్టి అవి యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక మనం రవ్వ ఫ్రై చేసుకున్న ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసి నేను మళ్ళీ అదే ప్యాన్ని పెట్టుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. మనం రెండు కప్పుల రవ్వ, రెండు కప్పుల పాలు తీసుకున్నాం కాబట్టి అంతే క్వాంటిటీలో రెండు కప్పుల పంచదారనైతే తీసుకున్నానండి. ఇక్కడ నేను పంచదారలో ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా దీన్ని క్యారమిలైజ్ చేసుకోవాలండి. అంటే వాటర్ ఏమీ వేయకుండా దాన్ని పంచదారని అలా కలుపుతూ ఉండాలి. కాసేపటికి ఇలా గట్టిగా ఉండలా అయితే అవుతుందండి. అప్పుడు అలా కలుపుతూ ఉండగా ఇలా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇంకా మనకి అక్కడక్కడ పంచదార అయితే గట్టిగా రాయిలా అయితే ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ని పెంచుకొని మనం నిదానంగా అలా కలుపుతూ ఉంటే పంచదార మొత్తం కరిగిపోతుందండి. చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయింది కదా, ఎక్కడ పంచదార అనేది లేకుండా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా పాలల్లో నానబెట్టుకున్నటువంటి రవ్వనైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ రవ్వ మొత్తాన్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి కట్టకుండా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం గరిటతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవటం వల్ల ఎక్కడైనా ఉండలు ఉంటే చిన్న చిన్న ఉండలు అనేవి అణుగుపోతాయండి. వేడిగా ఉన్నప్పుడే మనకి ఉండలు అనేవి పోతాయి కాబట్టి గరిటతో కలుపుకుంటూ స్మాష్ చేసుకోండి. కొంచెం సేపు ఇలా ఉడికించుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, చిటికెడు సాల్టు అండ్ అలానే ఇంకొంచెం నెయ్యిని వేసుకున్నానండి. ఏదైనా స్వీట్లో సాల్ట్ కొంచెం వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కేక్ చేసుకోవటానికి మన దగ్గర మౌల్డ్స్ అయితే ఉంటాయి కదండి, అలాంటి మౌల్డ్ ఒకటి తీసుకొని దానికి ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యి కానీ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ బ్రష్ ఉంటే బ్రష్తో, లేదు అంటే చేత్తో అయినా కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చండి. దీంట్లో ఇక మనం బటర్ పేపర్ అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. నేనైతే ఇక్కడ బాదం జీడిపప్పు గార్నిష్ కోసం ఈ బేకింగ్ ట్రేలో అయితే వేసుకున్నానండి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదండి, దాన్ని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఎక్కువ టైం లేనప్పుడు అప్పటికప్పుడు పది నుంచి పదిహేను నిమిషాల టైంలో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఏదైనా బర్త్డే పార్టీస్ అప్పుడు సడన్గా, లేదు అంటే మ్యారేజ్ డే యానివర్సరీలకి కానీ ఏదైనా కేక్ చేయాలి అనుకున్నప్పుడు తక్కువ టైంలో ఇలా ఈ రవ్వ కేక్ని కూడా ప్రిపేర్ చేయొచ్చండి. కేక్ ప్రి కేక్ ప్రిపేర్ చేసుకోవటానికి, బేక్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, అలాంటప్పుడు ఈ రవ్వ కేక్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గరిటెతో నీట్గా మనం ఒత్తుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నానండి. ఐదు అంటే ఐదు నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఈ కేక్ని అయితే నేను మోల్డ్ చేసుకుంటున్నానండి, తిరగేసుకుంటున్నాను. ఒకసారి ట్యాప్ చేస్తే మనకి కేక్ అనేది చక్కగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూసారు కదండి, మనం గార్నిష్ చేసుకున్న జీడిపప్పు ఇంకా బాదం ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఒక్కసారి మీరు ఈ రవ్వ కేక్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అప్పటికప్పుడు తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి సింపుల్గా చేసుకునే ఈ రవ్వ కేక్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for.